ఈరోజే ap cabinet meeting, cabinet మీటింగ్లో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు కీలక నిర్ణయం. సో మనం చూసుకున్నట్లయితే ఏపీలోని ap cabinet సమావేశం అయితే కాబోతుంది. సీఎం జగన్ గారి అధ్యక్షతన ఈ మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు మనకి ఈ మీటింగ్ అయితే స్టార్ట్ అయింది. ముఖ్యంగా చూసుకుంటే సచివాలయం మొదటి బ్లాక్లోని మంత్రివర్గ సమావేశం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా కీలకమైన పథకం ఏదైతే వైఎస్ఆర్ చేయూత పథకం ఉందో 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు సంబంధించిన వారికి 18,700 రూపాయలు జమ చేసేందుకు ఈ పథకానికి సంబంధించి ఆమోదం అయితే తెలపబోతున్నారన్నమాట. నిధులు కూడా విడుదలైతే చేయబోతున్నారు. మంత్రివర్గం అందరూ కూడా ఆమోదం తెలిపిన తర్వాత వీనికి సంబంధించిన నిధులు అయితే విడుదల కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట. సో అప్పుడు మనకి ఎందుకంటే ఫిబ్రవరిలోనే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తున్నారు కాబట్టి ఈ క్యాబినెట్ మీటింగ్లో దీన్ని ఆమోదం అయితే తెలుపుతారు. సో ఇది మనకు ప్రజెంట్ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో చర్చ అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి. పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.